హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్పెషల్ ఉల్లి పెసరట్టు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పెసర్లు, ఒక గ్లాస్ పెసర్లకు టూ స్పూన్స్ రైస్ వేసుకోవాలి. వీటిని వాటర్ పోసి బాగా కడుక్కొని రాత్రి అంతా నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్ వరకు పెసర్లు ఎంత బాగా నానాయో. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, జార్లోనే వాటర్ వేసుకొని కొద్దిగా ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక ఈ పెసరట్టు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ అట్లు సరిగ్గా రాకపోతే ప్యాన్ పై ఆనియన్ని కానీ ఆలుని కానీ కట్ చేసి రుద్దితే పెసరట్లు బాగా వస్తాయి. మీరు ఒకసారి ఈ టిప్పును యూజ్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి అట్టుని. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు రెడీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఉల్లి పెసరట్టు తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ పెసరట్టును మనము పల్లీ చట్నీ విత్ అల్లం పచ్చడితో సర్వ్ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనం మరొక వీడియోలో కలుద్దాము.